మీ లైఫ్లో బాగా బాధపడ్డ సందర్భాలు కానీ, ఎందుకు ఈ జీవితం అని అనిపించిన సందర్భాలు కానీ ఎప్పుడైనా ఎదుర్కొన్నారా?
కరోనాకు ముందు మా మిస్సెస్ చనిపోయినారు. 3 మంత్స్ వెంటనే అమ్మ చనిపోయింది.
అరే.
పాప, ఒక బాబు. పాప డిగ్రీ చదువుతుంది, బాబు ఇంటర్ చదువుతున్నాడు. చాలా బాధపడాను నేను. ఎందుకురా దేవుడు ఇంత కష్టాలు ఇస్తున్నాడు, ఇంత బాధ ఎందుకు ఇస్తున్నాడు? భార్య చనిపోయింది, అమ్మ చనిపోయింది, బిడ్డల కోసం ఎట్లా బిడ్డల్ని బాగా చదివించుకోవాలా, బిడ్డకు ఒక పెళ్లి చేయాలా, బాగా ఇల్లు కట్టుకొని బాగుండాలా, అంటే దేవుడా వయసు అయిపోతా ఉంది, దీనిపై ఏం చేయబోతాం మనము, చాలా దిగులు పడుతున్నాను.